అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధమైన సమ్మంగి వరలక్ష్మి పరామర్శించి 10,000 ఆర్థిక సహాయం అందజేశారు. నల్లమిల్లి రంగంపేట మండలం నల్లమిల్లిలో అగ్ని ప్రమాదంలో ఇల్లు దగ్ధమైన సమ్మంగి వరలక్ష్మి కుటుంబాన్ని పరామర్శించి నల్లమిల్లి టీడీపీ గ్రామశాఖ సౌజన్యంతో 10,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని సుమారు 6,000 విలువ కలిగిన నిత్యావసర వస్తువులు అందజేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి గ్రామ నాయకులు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యదర్శి పోతురాజు, మండల పార్టీ తెలుగు రైతు అధ్యక్షులు రాంబాబు, గ్రామ పార్టీ అధ్యక్షుడు గోవింద్, దుర్గాప్రసాద్, దుర్గారావు, బాలయ్య, సతీష్, మట్టా శ్రీను, జనసేన నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
చేస్తుంటేనా?
వాటర్ చేయడం
ఎవరేదో ఉంటుందండి.
పొద్దునే సార్. అంటే వీళ్ళ ఫారంలోకి వెళ్ళిపోద్దండి, ఆవిడ కోళ్ళ ఫారంలోకి వెళ్ళిపోద్దండి.
అది బాగా పైకి
తెల్లరి గంటలు 4 గంటలు వేసి పని చేసుకోవడం అలవాటు అండి డైలీ.
మొత్తం బీరువా మొత్తం లోపల అన్ని కాలిపోయినాయి. బట్టలు మొత్తం
అమౌంట్ డ్వాక్రా అది కట్టడానికి డబ్బులు పోగేసి ఉంచుకుందట అన్నీ.
మొత్తం ఫోన్లు.
ఈ రోజు ఒకటో తారీఖు కదండి, 20 రోజులు తారీఖు.
ఎంత క్యాష్ ఎంత?
పక్కన.
జిల్లా రంగంపేట మండలం నల్లమిల్లి గ్రామంలో సమ్మంగి వరలక్ష్మి గారి ఇల్లు అగ్ని ప్రమాదంలో మరి కాలిపోవడం జరిగింది. చాలా దుర్భరమైన పరిస్థితి. ఇంట్లో ఉంచుకున్న డ్వాక్రా డబ్బు కట్టడం కోసం ఉంచుకున్న నగదు 30,000 రూపాయలు మరి కట్టుబట్టలతో మిగిలారు. మొత్తం ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కాలిపోవడంతో పాటు ఏదైతే డ్వాక్రాకి జమ చేయాల్సని పొదుపు చేసుకున్న డబ్బు 30,000 రూపాయలు క్యాష్, అదేవిధంగా ఇతర సామాగ్రి మొత్తం అంతా ఆహుతి కావడం జరిగింది. అటువంటి పరిస్థితులు ఇవాళ గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వారికి తక్షణమే సహాయం అందించాలి, ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు 10,000 రూపాయల నగదు, అదేవిధంగా వారికి ఇంట్లో మొత్తం అన్ని సరుకులు ఖాళీ అయిపోయిన పరిస్థితుల్లో తక్షణం వారికి ఏదో ఒక విధంగా సదుపాయం కల్పించాలని, భోజన సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో నిత్యావసర వస్తువులు, అదేవిధంగా వంట నూనె, కూరగాయలు, ఇవన్నీ సమకూర్చి, బియ్యం సమకూర్చి దాదాపు 16,000 రూపాయలు విలువ కలిగిన నగదైతే వస్తువులైతే ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. మరి ఈ విధంగా సహృదయంతో ముందుకొచ్చి, విశాల హృదయంతో ముందుకొచ్చి ఆ కుటుంబానికి, వరలక్ష్మి గారి కుటుంబానికి సహాయపడిన తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.
జనసేన కార్యకర్తలు కూడా ఉన్నారు.
మరి ఈ కుటుంబానికి ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా కూడా వరలక్ష్మి గారు భర్త ఆ రోజు మరణించినప్పుడు కూడా చంద్రన్న బీమా కింద వారికి సహాయం అందివ్వడం జరిగింది ఆ రోజు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ఎవరైనా బాధితులు ఉంటే వారిని ఆదుకోవటానికి తమ వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక మారు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ.